హాయ్ అండి అందరికీ. ఇవాళ మన రెసిపీ వచ్చేసరికి godhumanuka upma అండి. అదే గోధుమ రవ్వతో ఉప్మా అనేది చేస్తున్నాను. ఈ godhuma ravva upma ఏంటంటే చాలామంది ఎక్కువగా తినరండి. దానికోసం అనేది కొన్ని వెజిటేబుల్స్ అనేది వేసి చేశాను. ఇలా వేస్తే చిన్నపిల్లలు అనేది చాలా ఇష్టంగా తింటారు. ఇది ఒంటికి కూడా చాలా మంచిదండి, చలవ చేస్తుంది. దానికోసమనే మనం ముందుగా ఏం చేసామో తయారీ విధానం అనేది చూసేద్దాం. అలాగే కొన్ని వెజిటేబుల్స్ అండి. ముందుగా కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే పచ్చి బఠానీ, టమాటా, క్యారెట్ అనేది వేసుకుంటున్నాను. దానికోసం ముందుగా స్టవ్ అనేది ఆన్ చేసి కడాయి పెట్టి కొంచెం ఆయిల్ అనేది వేసుకున్నానండి. దాంట్లోనే ముందుగా పోపు అనేది వేసుకుంటున్నాను. ఈ పోపు అనేది బాగా వేగిన తర్వాత దానిలోనే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి అనేది వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది నీరు అనేది బాగా ఇంకిపోయేదాకా 1-2 సార్లు అనేది బాగా తిప్పుకుంటూ రోస్ట్ అనేది చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది బాగా వేగిన తర్వాత దాంట్లోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ టమాటా ముక్కలు అనేది కూడా వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు అనేది వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుందండి ఉప్మాకి. దానికోసమే టమాటా అనేది వేసుకుని టమాటా అనేది బాగా సాఫ్ట్గా అయ్యే వరకు బాగా కలుపుకుంటూ వేపుకోవాలండి. ఇలా వేపిన తర్వాత ఏంటంటే మనం ముందుగా పెట్టుకున్న పచ్చి బఠానీ అలాగే క్యారెట్ ముక్కలు అనేది కూడా వేసేసుకోవాలి. ఇంకా మీ దగ్గర ఏమైనా వెజిటేబుల్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చండి. ఇలా కలర్ఫుల్గా ఉంటే ఏంటంటే చిన్నపిల్లలు అనేది చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఇవన్నీ వేసిన తర్వాత బాగా మగ్గించుకోవాలండి. మొత్తం క్రిస్పీ క్రిస్పీగా ఉండేలాగా బాగా మగ్గించుకోవాలి. బఠానీ గింజ అనేది బాగా సాఫ్ట్గా అంటే మెత్తపడే వరకు మనం బాగా ఉడికించుకోవాలండి. మూత పెట్టి మూత తీసిన తర్వాత బాగా కలుపుకొని బఠానీ గింజ అనేది కొంచెం ఉడికిన తర్వాత దాంట్లో మనకి క్వాంటిటీకి తగ్గంత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక కప్పు రవ్వకి ఒక గ్లాస్ అనేది వాటర్ అనేది యాడ్ చేసుకున్నానండి. ఈ వాటర్ అనేది వేసిన తర్వాత దాంట్లోనే కొంచెం రాళ్ళ ఉప్పు అనేది వేసుకుంటున్నాను. ఈ రాళ్ళ ఉప్పు అనేది కరిగే వరకు బాగా తిప్పుకోవాలండి. ఇలా తిప్పిన తర్వాత మూత పెట్టేసి కడాయి మీద బాగా మరిగేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్ మీద ఉంటేనే బాగా మరుగుతుందండి. ఇలా బాగా మరిగిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది. ఇలా తేలిన తర్వాత ఒక 2-3 సార్లు అనేది బాగా కలుపుకుంటూ వెజిటేబుల్స్ అన్నీ బాగా సాఫ్ట్గా అయిన తర్వాత దానిలోనే మనం ఉప్పు అనేది వేసాం కదండి, అది సరిపోయిందా లేదని చూసుకోవాలి. మనకి ఉప్మాకి సరిపడా ఉప్పు అనేది సరిపోయింది అనుకుంటే మనం ముందుగా కొలిచి పెట్టుకున్న రవ్వ అండి, ఒక కప్పు రవ్వ అనేది వేసుకుని బాగా తిప్పుకోవాలండి. రవ్వ అనేది పోసినప్పుడు ఉండలు కట్టకుండా అంటే గడ్డలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ రవ్వ అనేది వేసిన తర్వాత ఇంకా 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. రవ్వ అనేది అడుగు పట్టకుండా ఉంటుంది.
ఇలా బాగా కలుపుతూ ఉన్నప్పుడే మీకు ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. అలాగే వాటర్ అనేది రవ్వ బాగా పీల్చుకుంటుందండి. ఇలా పీల్చుకున్న తర్వాత మనం 2 నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ ఉంటే అడుగు పట్టకుండా ఉంటుంది. అలాగే ఉప్మా అనేది 2 నిమిషాలు మగ్గపెట్టుకోవాలండి. మూత అనేది పెట్టేసి 2 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని ఉప్మా అనేది మగ్గిందో లేదో మధ్య మధ్యలో తీసుకుని చూసుకుంటూ ఉండాలండి. ఉప్మా అనేది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఉప్మాలో వేసినటువంటి వెజిటేబుల్స్ అనేది బాగా సాఫ్ట్గా కుక్ అయిన లేదో చెక్ చేసుకోవాలి. అంతేకాకుండా రవ్వ అనేది అడుగు పట్టకుండా బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఉప్మా అనేది మగ్గకపోతే మరో 2 నిమిషాలు కడాయి మీద మూత అనేది పెట్టేసి మనం బాగా మగ్గబెట్టుకోవాలండి స్టవ్ అని సిమ్లో పెట్టుకుని. అలాగే మూత తీసి మరొకసారి చెక్ చేసుకున్నప్పుడు ఉప్మా కనుక ఉడికిపోతే అడుగు అనేది పట్టకుండా మరో 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు ఏంటంటే మనం వేసిన వెజిటేబుల్స్ అనేది ఉడికిందో కుక్ అయినాయో లేదో అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ కూడా బాగా కుక్ అయిపోతే మరో 2 నిమిషాల పాటు ఉప్మా అనేది బాగా మిక్స్ చేసుకుని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవచ్చండి. ఇలా ఆఫ్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఉప్మా అనేది చాలా టేస్టీగా ఉంటుందండి సిమ్లో ఉడికిస్తే. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అలాగే ఉప్మాలో వెజిటేబుల్స్ అనేది వేయడం వల్ల ఏంటంటే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఉప్మా అనేది కలర్ఫుల్గా ఉంటే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అనేది బాగుంటుంది.